Hi, vocabulary number 3 for you today is perfunctory. Already we learned two vocabularies, right? The first one is ineffable and the second one is pernicious and the third one perfunctory. PER అని వచ్చినప్పుడు perfunctory అని అనొద్దు, perfunctory అనండి. దాని కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అదే అనమాట. So perfunctory means the action was done with minimal effort, care or interest. సింపుల్గా చెప్పాలి అంటే వితౌట్ పేయింగ్ అటెన్షన్, ఎలాంటి అటెన్షన్ లేకుండా. Okay, for example, his apology was perfunctory, lacking genuine interest. అంటే తనకి నిజంగా ఇంట్రెస్ట్ లేదు అపాలజీ చేయడము. తన యొక్క యాక్ట్ ఎలా ఉంది అంటే పర్ఫంక్టరీగా ఉంది, అంటే ఎలాంటి అస్సలు శ్రద్ధ లేకుండా అని తెలుగులో అర్థం వస్తుందన్నమాట. తను అపాలజీ చేశాడు తప్ప అతనికి అసలు నిజంగా ఇంట్రెస్ట్ లేదు, ఎలాంటి అటెన్షన్ లేకుండా తను అపాలజీ చేయడం జరిగిందనమాట. So his apology was